నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి బయలుదేరుతూ ఒక పాకిస్తాన్ వ్యక్తి ఎయిర్పోర్ట్లో అధికారులకు రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఒక పాకిస్తాన్ వ్యక్తి మనం చూసుకుంటే కువైట్ నుంచి బయలుదేరేటప్పుడు అతని యొక్క లగేజీ తనిఖీ చేసిన తర్వాత అందులో మనం చూసుకుంటే తుపాకీ తూటాలు ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఇది నా భార్యకు తెలియదని చెప్పేసి భార్యాభర్తలు ఇద్దరు దొరికిపోయారనమాట. అలాగే ఇది నా భార్యకు తెలియదు, నా భార్యను పాకిస్తాన్కు పంపించి వేయండి, కేవలం నాకు మాత్రమే ఇందులో సంబంధం ఉంది, ఆమెకు తెలియకుండా నేనే తీసుకువెళుతూ ఉన్నానని చెప్పి అధికారులకు చెప్పినా సరే కానీ అధికారులు వినకుండా ఆమెను కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. అలాగే ఇక పాకిస్తాన్ వ్యక్తి యొక్క వివరాలు తనిఖీ చేయగా అతడు కువైట్లో డాక్టర్గా పనిచేస్తూ ఉన్నాడని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కువైట్ టెర్మినల్ ఫోర్ విమానాశ్రయ భద్రతా సిబ్బంది ఒక ప్రవాస వైద్యుడు మరియు అతని యొక్క భార్య కువైట్ దేశం నుంచి విమానంలో బయలుదేరేదానికి సిద్ధమవుతూ ఉన్నప్పుడు లగేజీలో దొరికిన తూటాలు ఎలా పొందారో, అలాగే కువైట్ దేశం నుంచి మందుగుండు సామగ్రిని అక్రమంగా రవాణా చేయడానికి గల కారణాలను పరిశీలించడానికి సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పేసి, అలాగే వారి ప్రయాణం రద్దు చేయబడింది. ప్రస్తుతం ఆ యొక్క జంట మనం చూసుకుంటే సంబంధిత అధికారులు విచారిస్తూ ఉన్నారు. మీరెందుకు ఇంత పెద్ద మొత్తంలో బుల్లెట్లు తీసుకొని వెళుతూ ఉన్నారు, అలాగే మీరు కువైట్లో డాక్టర్ కదా, మీకు బుల్లెట్లకు సంబంధం ఏముంది, ఒకవేళ ఏదైనా మీరు ఎయిర్పోర్ట్లోకి ప్రవేశించిన తర్వాత ఏమైనా ప్లాన్ చేశారా, ఏదైనా మీరు ముందే అనుకొని వెళ్ళారని చెప్పేసి రకరకాలుగా అయితే వార్తలు వస్తూ ఉన్నాయి. వీటన్నిటి గురించి ప్రస్తుతం వాళ్ళని పోలీసులు అయితే ప్రశ్నిస్తూ ఉన్నారు. సంబంధిత విభాగాల అధికారులు అందరూ కలిసి ఎందుకు మీరు ఇలా చేయవలసి వచ్చింది, మీ వెనకాల ఎవరైనా ఉన్నారని చెప్పేసి అయితే అడుగుతూ ఉన్నారు. అలాగే వారు ఇచ్చే సమాధానం పైన ఈ యొక్క కేసు అయితే ఆధారపడి ఉందన్నమాట. ఏది ఏమైనా సరే కానీ కువైట్లో నిషేధిత పదార్థాలు, అక్రమంగా ఆయుధాలు మనం చూసుకుంటే అక్రమంగా పేలుడు పదార్థాలను కూడా వాళ్ళైతే రవాణా చేసిన కేసులు అయితే వాళ్ళ మీద పెట్టడం జరిగింది. ఏది ఏమైనా సరే కానీ పాకిస్తాన్ డాక్టర్ మరియు ఆయన యొక్క భార్య రెడ్ హ్యాండెడ్గా కువైట్ ఎయిర్పోర్ట్లో దొరికిపోయారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.